అందరికీ నమస్కారం. మహంగాయి ఈ మాట మనం రోజూ వింటూనే ఉంటాం కదా. అంటే ద్రవ్యోల్బణం. కూరగాయల నుంచి పెట్రోల్ దాకా అన్ని రేట్లూ పెరిగిపోతూనే ఉన్నాయి. కానీ అసలు ఈ పెరుగుదలని ప్రభుత్వం అఫీషియల్గా ఎలా లెక్కిస్తుందో ఎప్పుడైనా ఆలోచించారా? సో ఈరోజు మనం India కొత్త మహంగాయి మీటర్ గురించి మాట్లాడుకుందాం. అదేనండి సరికొత్త కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్, అంటే CPI. సో అసలు గవర్నమెంట్ ఈ ధరల పెరుగుదలని ఎలా ట్రాక్ చేస్తుంది? ఇది కేవలం నెంబర్స్తో చేసే మ్యాజిక్ కాదు. మన ఇంటి బడ్జెట్ నుంచి మొదలుపెడితే దేశ ఆర్థిక వ్యవస్థ వరకు అన్నింటినీ ప్రభావితం చేసే చాలా ముఖ్యమైన ప్రాసెస్ ఇది. దీనికి సమాధానమే కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్, లేదా సింపుల్గా CPI అంటాం. దీన్ని మన దేశం యొక్క అఫీషియల్ షాపింగ్ బాస్కెట్లా ఊహించుకోండి. ఈ బాస్కెట్లో పప్పు, ఉప్పు నుంచి స్మార్ట్ ఫోన్, సినిమా టికెట్ వరకు అన్నీ ఉంటాయి. ఒక సాధారణ కుటుంబం వీటి మీద చేసే ఖర్చు టైంతో పాటు ఎలా మారుతుందో ఈ CPI మనకు చూపిస్తుందన్నమాట. ఈ టాపిక్ అంతా మనం ది హిందూలో వచ్చిన ఒక ఆర్టికల్ బేస్ చేసుకుని మాట్లాడుకుంటున్నాం. దాని హెడ్లైన్ చూడండి, ఓవర్ డ్యూ అప్గ్రేడ్, అంటే చాలా కాలంగా రావాల్సిన మార్పు. పేర్లోనే ఉంది గదా, India లో ధరలను కొలిచే పద్ధతిలో ఒక పెద్ద మార్పొచ్చిందని. అయితే అసలు ఈ మార్పు ఎందుకు అవసరమైంది? పాత సిస్టంలో ప్రాబ్లమేంటి? ఆ పాత షాపింగ్ లిస్ట్ ఎందుకు అవుట్డేటెడ్ అయిపోయిందో ఇప్పుడు చూద్దాం. ఇక్కడే అసలు పాయింట్ ఉంది. పాత CPI రెండు వేల పదకొండు పన్నెండు నాటి మన ఖర్చుల మీద బేసై ఉండేది. అంటే ఆలోచించండి, దాదాపు పదేళ్ల క్రితం మనం స్మార్ట్ ఫోన్ల కన్నా ఫీచర్ ఫోన్ల మీద ఎక్కువ ఖర్చు పెట్టేవాళ్లం. ఆ కాలం నాటి లెక్కలతో ఇప్పుడు ధరలను కొలుస్తున్నామన్నమాట. కాని ఇప్పుడు కొత్త CPI రెండు వేల ఇరవై నాలుగు నాటి మన రియల్ ఖర్చులను చూపిస్తుంది. ఎంత పెద్ద తేడావో కదా! చూడండి, మన చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్ వి అనంత నాగేశ్వరన్ గారేమన్నారంటే, గత దశాబ్దంలో భారతదేశం చాలా మారిపోయింది. మన అలవాట్లు, మనం కొనే వస్తువులు, మనం ఖర్చు పెట్టే విధానం అన్నీ మారిపోయాయి. మరి అలాంటప్పుడు పదేళ్ల క్రితం నాటి లిస్ట్ ఇప్పటి మన లైఫ్ స్టైల్ని ఎలా సరిగ్గా చూపిస్తుంది? చూపించలేదు కదా? సరే, అంతా బానే ఉంది. మరి ఈ కొత్త బాస్కెట్లో ఏం మార్చారు? ట్వంటీ ట్వంటీ ఫోర్ అప్డేట్లో ఏమేం కొత్తగా యాడ్ అయ్యాయో ఇప్పుడు వివరంగా చూద్దాం. అన్నింటికన్నా పెద్ద మార్పు ఎక్కడ జరిగిందో తెలుసా? మన సగటు కుటుంబ బడ్జెట్లో ఫుడ్ మీద పెట్టే ఖర్చు విషయంలో. పాత పద్ధతి ప్రకారం మన సంపాదనలో దాదాపు సగం, అంటే సుమారు నలభై ఆరు శాతం కేవలం తిండి పానీయాలకే పోయేదని లెక్క. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, మన బడ్జెట్లో ఎంత పెద్ద వాటా అది. కానీ కొత్త లెక్కల ప్రకారం ఇప్పుడు ఆ మొత్తం దాదాపు ముప్పై ఏడు శాతానికి తగ్గింది. ఇది చాలా పెద్ద మార్పు. దీని అర్థమేంటంటే, ఒకప్పుడు తిండికే ఎక్కువ ఖర్చు పెట్టిన మనం ఇప్పుడు మన లైఫ్లోని ఇతర విషయాల మీద, అంటే ఎంటర్టైన్మెంట్, ఆరోగ్యం లాంటి వాటి మీద కూడా ఖర్చు పెట్టగలుగుతున్నామన్నమాట. ఇది ఒక రకంగా దేశం ఎదుగుదలకు సంకేతం. మరా మిగిలిన డబ్బు ఎక్కడికి వెళ్తోంది?
ఇక్కడే కథ మారింది. కొత్త బాస్కెట్లో ఇప్పుడు నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్ లాంటి ఓటీటీ సేవలు, మనం అమెజాన్, ఫ్లిప్కార్ట్లలో చేసే ఆన్లైన్ షాపింగ్ కూడా చేరాయి. అంతేకాదు, మొట్టమొదటిసారిగా ఆన్లైన్ ధరలను కూడా లెక్కలోకి తీసుకుంటున్నారు. ఇది కదా అసలైన డిజిటల్ ఇండియా రిఫ్లెక్షన్. సరే, ఈ నంబర్స్ అన్నీ బావున్నాయి. కానీ దీనివల్ల మన డైలీ లైఫ్లో ఏం మారుతుంది? మనకెందుకిదంతా? ఇప్పుడు తెలుసుకుందాం. చూడండి, ఇక్కడ విషయం చాలా సింపుల్. మన షాపింగ్ బాస్కెట్ మన రియల్ లైఫ్కి ఎంత దగ్గరగా ఉంటే ద్రవ్యోల్బణం మీద మనకు అంత కరెక్ట్ అంచనా వస్తుంది. ఈ కరెక్ట్ ఇన్ఫర్మేషన్తో గవర్నమెంట్ మరియు రిజర్వ్ బ్యాంక్ మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతాయి. ఇది చివరికి మనందరి ఆర్థిక జీవితాన్ని స్టేబుల్గా ఉంచుతుంది. చూసారా, అంతా ఒకదానితో ఒకటి లింక్ అయి ఉంటుంది. ఈ మార్పు వల్ల మన మీద ఎలాంటి ప్రభావం పడుతుందో చూడండి. ప్రభుత్వ ఉద్యోగులకిచ్చే కరువు భత్యం అంటే డిఏ ఈ CPI లెక్కల మీదే ఆధారపడి ఉంటుంది. రిజర్వ్ బ్యాంక్ మన హోమ్ లోన్ వడ్డీ రేట్లను పెంచాలా తగ్గించాలా అని డిసైడ్ చేయడానికి ఈ డేటాను వాడుతుంది. ఫైనల్గా దేశ ఆర్థిక వ్యవస్థ స్థిరంగా ఉంటే మన ఉద్యోగాలు, వ్యాపారాలు కూడా సేఫ్గా ఉంటాయి. సరే, ఈ అప్డేట్ అయితే వచ్చేసింది, చాలా మంచిది. మరి ఫ్యూచర్ సంగతేంటి? దీని నుండి మనమేం ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ఈ మార్పు వల్ల ఒక పెద్ద ప్లస్ పాయింట్ ఉంది. ఆహార ధరలు, ముఖ్యంగా కూరగాయల ధరలు వర్షాలను బట్టి సడన్గా పెరగడం, తగ్గడం జరుగుతుంది కదా. ఇప్పుడు మన షాపింగ్ బాస్కెట్లో ఆహారం వాటా తగ్గింది కాబట్టి ఈ సడన్ షాక్స్, ఈ ఆకస్మిక మార్పుల ప్రభావం మొత్తం ద్రవ్యోల్బణంపై అంతగా ఉండదు. దీనివల్ల ఎకానమీకి సంబంధించిన అంచనాలు మరింత స్థిరంగా ఉంటాయన్నమాట. సరే, ఈ అనాలిసిస్ని ఒక ఇంట్రెస్టింగ్ ప్రశ్నతో ముగిద్దాం. సిపిఐని ఇప్పుడు అప్డేట్ చేశారు, చాలా మంచి విషయం. కానీ ఈ మార్పు రావడానికి పదకొండు సంవత్సరాలు పట్టింది. స్మార్ట్ఫోన్లు, యాప్లు ప్రతి ఏటా మారిపోతున్న ఈ రోజుల్లో మన ఎకానమీని కొల్చే ఈ స్కేల్ని మార్చడానికి మనం మళ్ళీ ఇంకో పదేళ్లు ఆగాలా? ఆలోచించాల్సిన విషయమే కదా.